నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ లోని గోమతి నగర్ నందు దేవేంద్రనాథ్ తదితరుల ఆధ్వర్యంలో PVR ఫ్యామిలీ డాబాను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నెల్లూరు పట్టణ ప్రజలకు రుచికరమైన శుచికరమైన వంటలతో South Indian, North Indian, continental, Chinese వంటకాలతో మహానగరాలలో లభించే వెరైటీలతో నెల్లూరు రుచులకు ప్రాధాన్యతనిస్తూ ఫంక్షన్లకు ప్రత్యేక హాలు సౌకర్యం కలిగిన PVR ఫ్యామిలీ డాబాకు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం నాయకులు మదన్ కుమార్ రెడ్డి, నరేంద్ర, శ్రీనాథ్ రెడ్డి, చెన్నకేశవ, రూపేష్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
నా చేయి కొంచెం వెనక్కి.
సార్, అందరూ ముందుకు రండి సార్. వెనకాల.
మినీ బైపాస్ లోని గోమతి నగర్ లో PVR ఫ్యామిలీ డాబా నూతనంగా ప్రారంభించాము. అందరూ విచ్చేసి ఉన్నారు. అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ గారు, గీతారెడ్డి గారు, నూకరాజు మదన మదన కుమార్ రాజు మన వార్డు కార్పొరేటర్ గారు, మిగతా మిగతా అందరూ వచ్చి ఉన్నారు. సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా అలాగే ప్రతి నగరానికి దే- దేనికి తీసుకోనంత నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది. సో వాళ్ళకి రుచులకు తగ్గట్టుగా మన PVR డాబా అనేది రుచులు కానీ శుభ్రతకు కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మనము టేస్ట్ అనేది ఇస్తాము. సో ప్రతి ఒక్కరూ మా PVR ఫ్యామిలీ డాబాని ఇచ్చేసి వా- మా రుచుల్ని ఆస్వా ఆస్వాదిస్తూ మా యొక్క అంబియన్స్ ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు ఇచ్చేసి రావాల్సిన కోరుతున్నాము. సో మా ముఖ్య ముఖ్య మోటో ఏంటంటే no added Ajinomoto and colours. Thank you అండి. నా పేరు నరేంద్ర అండి.
నమస్కారం, ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దేవేంద్రనాథ్. ఈ రోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్ లో నూతనంగా PVR ఫ్యామిలీ డాబా ప్రారంభించున్నాము. పెద్దలైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ విచ్చేసి ఉన్నారు. వారు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇది ఒక నూతన అంబియన్స్ తో కట్టబడింది. సపరేట్ పార్టీ హాల్ ఉంది. ఈ సెక్షన్ అనేది classiest construction in Nellore city. అంతేకాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే no added mojito and no added salts. ఇవి ఏమీ లేకుండా ప్యూర్ గా మంచి అరోమేటిక్ మిక్చర్స్ తోనే మన వంటలు ఉంటాయి. మెట్రో సిటీస్ కి ఏమి తగ్గిపోనంతగా మన దగ్గర రుచులు ఉంటాయి అండి. మీరు అందరూ వచ్చి ఆస్వాదించాల్ ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
PVR family డాబా ఓపెనింగ్ చేసాము మేము. ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ స్పెషల్ గా రూమ్ ఉంది, చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కానీ చెఫ్లు కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు, అజినోమోటో యాడ్ చేయరు. రుచులు సూపర్ గా ఉంటాయి. అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని. మీ బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా కావాలండి. పీవీఆర్ ఫ్యామిలీ డాబా అండి, గోమతి నగర్. అందరు తప్పకుండా రండి. దేవిక మా పేరు.
నమస్తే అండి, నా పేరు రూపేష్ అండి. సో ఇప్పుడు మనకి పీవీఆర్ డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి. ఈ రోజు ముఖ్య అతిథులుగా వచ్చారు, వాళ్ళు రిబ్బన్ కట్ చేసి వెళ్ళారండి. సో ఇది వచ్చి మా పీవీఆర్ డాబా అడ్రస్ వచ్చి గోమతి నగర్, గోమతి నగర్ పావని గార్డెన్స్ వెళ్ళే దారిలో ఉంటుందండి. సో మా డాబాలో స్పెషల్ ఏంది అంటే అండి, సో నో అజినోమోటో వాడరు, ప్లస్ కలర్స్ వాడరు, ప్రైసెస్ అన్ని రీజనబుల్ గా ఉంటాయి, సిటీస్ కి ధీటుగా ఉంటుంది. ఒకసారి మీ అందరు విచ్చేసి మా టేస్ట్ రుచి చూడండి, రుచి చూసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. Soft drinks soft drinks అనేది సపరేట్ గా ఒక పార్టీ హాల్ ఉంది, ఫార్టీ మెంబర్స్ సరిపడా పార్టీ హాల్ కూడా సపరేట్ గా ఉంది అండి. సో అది కూడా మీ ఎవరైనా బర్త్డే పార్టీస్ కానీ, చిన్న ఎంగేజ్మెంట్స్ కానీ, meetings, Lions Club meetings, any meetings అన్నిటికీ మేము అరేంజ్ చేస్తామండి. సో ఒకసారి విచ్చేసి మీ అందరూ ఆదరించ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.